డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మానేపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు మద్దుల మోహన సంతాప సభలో పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్, రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి తెలుగుదేశం పార్టీ చురుకైన నాయకురాలుగా పార్టీకి కష్టపడి పనిచేశారని, ఈరోజు మన మధ్యలో లేకపోవడంతో చాలా బాధాకరమన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు పాల్గొని సంతాపం తెలిపారు.
నాయకురాలు. తెలుగుదేశం పార్టీ అంటేనే మద్దుల మోహన్ గారు, మద్దుల మోహన్ గారు అంటేనే తెలుగుదేశం. ఇది ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మద్దుల మోహన్ గారు ఒక నిబద్ధతతో, ఒక క్రమశిక్షణతో, తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెడితే ఆ పార్టీలో చేరి ఆమె మరణించేంత వరకు కూడా తెలుగుదేశానికి సేవలు అందించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి మోహన్ గారికి భౌతికంగా మన మధ్య డెబ్బై ఏడు సంవత్సరాలు జీవించింది. డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో మరణించే మరణించిన ఆమె జీవితకాలం డెబ్బై ఏడు సంవత్సరాలైతే నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఆమె ఏనాడు తెలుగుదేశం పార్టీ నాకేం చేసిందనే సంకుచిత భావనతో ఏనాడు కూడా ప్రవర్తించలేదు. ఈ తెలుగుదేశం పార్టీకి నేనేమైనా సేవలు అందిస్తున్నానా, నేనేమైనా ఉపయోగపడుతున్నానా అని నిరంతరము కూడా తప్పించి సేవలు అందించినటువంటి వ్యక్తి మద్దుల మోహన్ గారు. ఆవిడ ఇటీవల అనారోగ్యానికి గురై అమలాపురం కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు రాజప్ప గారిని, రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని చూడాలని ఉంది అని వారి అమ్మాయి అయినటువంటి మద్దుల అనురాజేశ్వర్ గారికి చెబితే వారికి మాకు మాకు ఫోన్ చేసి ఆ విషయం చెప్పిన వెంటనే మేము హాస్పిటల్కి వెళ్ళి పలకరించాం. చివరి చూపు చాలా చక్కగా మాట్లాడింది. ఆ రాత్రికి ప్రయాణం కావలసినటువంటి పరిస్థితి కూడా ఉంది. హైదరాబాద్ తీసుకువెళ్ళి హైదరాబాద్లో ఇంకా మెరుగైనటువంటి వైద్యం చేయిస్తాం, చాలా హుషారుగానే మాట్లాడుతుంది, తీసుకువెళ్ళండి అని చెప్పడం కూడా జరిగింది. కానీ విధి వక్రీకరించి దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రే మరి తుది శ్వాస విడవటం, భౌతికంగా మనందరినీ విడిచి వెళ్ళిపోవటం జరిగింది. ఆవిడ ఎక్కడున్నా ఆ మనసంతా కూడా ఒక పక్క తన కుటుంబ సభ్యుల కోసం ఆలోచించేది, అంతకన్నా ఎక్కువ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఆలోచించినటువంటి వ్యక్తి. కాబట్టి తెలుగుదేశం పార్టీ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరపున ఆవిడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి మేమంతా ఇక్కడికి వచ్చాం. ఆవిడ ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని, ఆవిడ యొక్క ఆశయాలని మనమంతా ముందుకు తీసుకుపోయి రేపు అను రాజేశ్వరి గారిని కూడా ఆమెలో చూసుకుని పార్టీ తగినటువంటి గుర్తింపు ఇస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. భౌతికంగా మన మధ్య లేకపోయినా మన అందరి హృదయాల్లోని ఉన్నటువంటి వ్యక్తి మద్దుల మోహన్ గారు. కాబట్టి ఆయన ఆశయాలు, ఆమె ఆశయాలు ముందుకు తీసుకుపోవాలి మనం. అందులో ఆమె ఆశయాన్ని ముందుండి నడిపించాలని రాజేశ్వర్ గారిని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఆమె మరణాన్ని తట్టుకునే మనోధైర్యం, ఆత్మస్థైర్యం ఆ భగవంతుడు వారికి కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.